2024 ప్రకారం బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఏమిటో తెలుసుకుందాం. ఇప్పటికే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించిన చాలా విషయాలు జరిగాయి. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో కొన్ని నిజం అయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. అంతేకాదు, దొంగ స్వాములు పుట్టుకు రావటం, 6 ఏళ్ల పాప గర్భవతిని అవ్వటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా చాలా విషయాలు జరిగాయి. అవన్నీ మనకు తెలిసినవే. బ్రహ్మంగారు చెప్పినట్టుగా భవిష్యత్తులో జరగబోయే మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. 10 విషయాలు ఏమిటో స్పష్టంగా చూద్దాం. అయితే దేవి శక్తిపీఠంలో ఒకటైనటువంటి శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్లో ఉంది. అయితే 2032 లోపు అమ్మవారి కంట నీరు వస్తుందని, అలానే స్థానాల నుండి పాలు కారుతాయని చెప్పారు. ఇక కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతా పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుడి చుట్టూ తిరిగేందుకు ఒకప్పుడు వీలు ఉండేదట. కానీ ఇప్పుడు మాత్రం ఆ వీలు లేకుండా పోయింది. ఒకప్పుడు ఇలా ఉండేది, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం చాలా పెద్దగా అయిపోయి అందులో అసలు ప్రదక్షిణలు చేయడానికి కూడా వీలు లేకుండా పోయింది. అయితే 20 సంవత్సరాలకి ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురాణాస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారతదేశం అగ్ర రాజ్యం అవుతుందట. అయితే 2028 నాటికి భారత్ ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుందట. అంతేకాకుండా 2034 లోపు ప్రపంచ వినాశనం తప్పదని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వచ్చి ప్రపంచం వినాశనం అవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కొత్త కొత్త వైరస్లు వచ్చి క్షణాల్లో మరణిస్తారట. శ్రీశైలం శివుడు భక్తులతో మాట్లాడుతాడని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాకుండా శ్రీశైలం శిథిలం అవుతుందని కూడా చెప్పారు. అదేవిధంగా ఆవు కడుపులో మనిషి జన్మిస్తాడని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, పంచాంగాలు పూర్తిగా గాడి తప్పుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలానే జరగబోయే విషయాలలో ఇలా చాలానే వివరించారు బ్రహ్మంగారు. నూనె లేకుండా దీపాలు వెలుగుతాయని తన కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఇప్పుడు మనం వాడుతున్నటువంటి కరెంట్ అనేది నీటితోనే వెలుగుతుంది. అలా దొంగ స్వాములు పుట్టుకొస్తారు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అదేవిధంగా మనం ఎన్నోసార్లు న్యూస్లో, టీవీలో వింటూనే చూస్తూనే ఉన్నాము. దొంగ స్వాములు అత్యంతగా పెరిగిపోయి అమాయకులైనటువంటి జనాలను మోసం చేయటం అది మనకు ఆల్రెడీ జరిగి ఉంది. అంతేకాదు, గాంధీజీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం జరుగుతుందని కూడా తన కాలజ్ఞానంలో చెప్పారు. ఇది కూడా జరిగే ఉంది. ఇలా చాలానే బ్రహ్మంగారు చెప్పిన విషయాలు జరిగాయి. అంతేకాదు, మనకు కరోనా వల్ల ఎంతోమంది కోట్లాది జనాలు కుప్పకూలుతారు అని చెప్పారు. ఖచ్చితంగా కోటి మంది జనాలు కుప్పకూలారు. కాశీపట్నం 40 రోజుల పాటు పాడుబడిపోతుందని కూడా చెప్పారు. అయితే కాశీపట్నం కొన్ని కారణాల వల్ల 40 రోజుల పాటు మూతబడిపోయింది. అంతేకాదు, కాశీలో ఒక అనుకోని వైరస్ వచ్చి జనాలంతా కూడా బాధకి గురి అయి ఆ వైరస్ ఇంకొకరికి అంటుతుంది అని కాశీపట్నాన్ని 40 రోజుల పాటు మూసివేశారు. క్రూర మృగాలు అడవిల్లో ఉండేవి ఊళ్ళల్లో పడి జనాలని తినివేస్తాయి అని కూడా చెప్పారు. అలానే మూడు కాళ్ళ లేగదూడ జన్మించడం, అదేవిధంగా నిచ్చెన వేసుకునే విధంగా మనుషులు పుడతారు అని కూడా చెప్పారు. అయితే మరుగుజ్జులు అని మనం చూస్తూనే ఉంటాము. చిన్న చిన్నగా ఎదుగుదల లేక ఉండేవారు. అలా మనం ప్రస్తుత కాలంలో చాలానే చూస్తూ ఉన్నాము. ఇవన్నీ బ్రహ్మంగారు చెప్పిన మాటలే అని చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇక అలానే ఎన్నో విషయాలు జరుగుతాయని చర్చించారు. అంతేకాకుండా ప్రస్తుతం పంజా విసురుతున్న కరోనా మహమ్మారిని కూడా చూసాము మనం. దానివల్ల ఎంతోమంది ప్రాణాలను విడిచారు, క్షణాలలో మరణించారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కోరంగియగు ఒక జబ్బు వచ్చేనయ, కోట్ల మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయ్య అంటూ పేర్కొన్నారు. అయితే అది కరోనానే అని చాలామంది నమ్మారు. అందువల్ల ఇంకా చాలా ఎక్కువ నమ్మకం పెరిగిపోయింది. బ్రహ్మంగారు చెప్పిన మాటలు ఒక్కొక్కటిగా అవుతూ వస్తున్నాయి అని కూడా నమ్మకం కలుగుతుంది. ఇక అదేవిధంగా బ్రహ్మంగారు చెప్పిన విషయాలు జరిగినవి, ఇక జరగబోయే విషయాలు కూడా చాలానే ఉన్నాయి. అంతేకాదు, మహమ్మారి ముప్పు పొంచి ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే ఇంకా కొత్త కొత్త వైరస్లు కూడా పుట్టుకు రావచ్చు అని, క్షణాల్లో మనుషులు మరణిస్తారు అని కూడా బ్రహ్మంగారు వివరించారు. అయితే ఇటీవల బ్రిటిష్లో కొత్త స్ట్రెయిన్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రస్తుతం ఈ స్ట్రెయిన్ ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. అలానే మానవుడు తమ తెలివితేటలతో ఎన్నో రకాల నూతనమైనటువంటి వస్తువులను, అలానే నూతనమైనటువంటి కొత్త కొత్త విచిత్రమైనటువంటి వాటిని కనిపెడతారు. శాస్త్రవేత్తలు ఎంతో శ్రమ చేసి ఎన్నో రకాల పరికరాలను, ఎలియన్స్ని కూడా కనిపెట్టారు. అలానే రోబోట్స్ వంటి యంత్రాలను కూడా కనిపెట్టారు. కానీ ఎన్ని కనిపెట్టినా మానవుడి మరణానికి మాత్రం, చావు పుట్టుకలకి మాత్రం ఏ యంత్రాన్ని కనుక్కోలేరు అని బ్రహ్మంగారు స్పష్టంగా వివరించారు. ఇక యాగంటి బసవన్న పెరుగుతూ వస్తున్న విషయం మన అందరికీ తెలిసినదే. వెంపల చెట్టుకి నిచ్చెన వేసుకునే అంత మనుషులు పుట్టారు అని కూడా మన అందరికీ తెలిసినదే. 6 నెలల చిన్నారి గర్భవతి అయిన విషయం కూడా మనకు తెలిసినదే. ఇక ఇవన్నీ జరిగినవి. జరగబోయే విషయానికి వస్తే అగ్గివాన కురుస్తుంది అని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఏపీకి సీఎం అవుతాడు అని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ఇక అలానే అమ్మవారి ముక్కుపుడక నీరు తాకుతుంది అని, అమ్మవారి కంట్లో నుండి నీరు కారుతుంది అని, ఇక యాగంటి బసవన్న అంతకంతా పెరిగి రంకెలు వేస్తాడు అని, అలానే నది ఒడ్డున బంగారు రథం కనిపించునని, అది చూసిన వారి కళ్ళు వెంటనే పోతాయి అని కూడా చెప్పారు. ఇలా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను వివరించారు. ఇక చూడాలి ముందు ముందు ఏం జరుగుతుందో. ఇప్పటికే బ్రహ్మంగారు చెప్పిన వాటిలో చాలానే జరిగి ఉన్నవి. ఇక ముందు మరి ఏం జరుగుతాయో కూడా మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.